ఇక
అంటే ఫ్యామిలీ ఇప్పుడు రెండుగా చీలిపోయే అవకాశాలు ఉంటాయంటారండి.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి మెమోరియల్ అవార్డు ఫంక్షన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆ లైవ్ చూద్దాము, దాని అంశం సారాంశం చాలా ఉంది. ఒక్కసారి ఆ లైవ్ తీసుకోండి. హోటల్ ఉంది.
శాసనసభలో ఎమ్మెల్యే మాట్లాడితే నేను లేచి సమాధానం చెప్పడానికి ట్రై చేస్తాను. నాకు ఎప్పుడు గుర్తొస్తుంది, మొదటిసారిగా రెండు వేల తొమ్మిదిలో శాసనసభలో బడ్జెట్ మీద నేను లేవనెత్తిన అంశాలు రాజశేఖర రెడ్డి గారు వివరించిన తీరు రాజకీయాల పట్ల ఒక నమ్మకం, విశ్వాసం కలిగించింది. అలాంటి రాజకీయాలు రావాలి. ఎవరికైనా అధికారం వస్తే అహంకారం వస్తుంది, అహంకారంతో పాటు ఆలోచనలు మారుతాయి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మారిన తర్వాత అహంకారం కాదు, ఆలోచనతో ప్రజలు ఏం ఆశిస్తున్నారో, ప్రతిపక్షాలు ఏమి సూచనలు చేస్తున్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని పరిపాలన చేయాలని, అంతకంటే ముందు వారు ఉన్న విధానాన్ని మార్చుకున్నానని వారే చెప్పి నాకు కోపం అనే నరం తెగిపోయింది, నేను ప్రజలకు సేవ చేస్తాను రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చెప్పిందో ఈనాటి రాజకీయాలకు రావాలనుకున్న వాళ్ళందరికీ ఇది ఒక సూచన. ఈ సూచనలతో ముందుకు వెళదాం. తప్పకుండా రాజశేఖర రెడ్డి గారు ఏవైతే అసంపూర్తిగా వదిలేసిన జ్ఞాపకాలు ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేయడం ద్వారా రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరును శాశ్వతంగా ఈ తెలుగు ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా కొనసాగిద్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
ఇది హోటల్ దస్పల్లాలో Hyderabad లో జరుగుతుంది. ఏంటి programme? Y S Rajasekhar Reddy memori memorial award.
Awards.
ఏంటి అంటే ఆయనకి వ్యవసాయం అంటే ఇష్టం. వ్యవసాయంలో అత్యంత ప్రతిభ కనపరిచినటువంటి వాళ్ళకి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆత్మ బంధువైనటువంటి కేవీపీ రామచంద్రరావు గారు ఇరవై ఐదు లక్షల రూపాయల బహుమానాన్ని, నగదు బహుమతిని ఆ కుటుంబానికి అందజేస్తున్నారు. ఎవరికి అందజేస్తున్నారు? డాక్టర్ పాలేకర్, ఎవరైతే వ్యవసాయ రంగ నిపుణులు, వారికి ఈ ఇరవై ఐదు లక్షల రూపాయలు వారికి అందజేస్తున్నారు. అయితే ఎవరు చేస్తున్నారు? కేవీపీ రామచంద్ర గారు చేస్తున్నారు. చేయాల్సింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేయాలి. రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయ లెగసీని, రాజశేఖర్ రెడ్డి గారి ఆర్థిక వనరులని, అట్లాగే ఆయన పేరు ప్రతిష్టలకి నేనే ఆ రక్తం అని చెప్పని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని ఆ నగదు బహుమతిని లేక ఒక సామాజిక సేవా కార్యక్రమాన్ని ఎవరు చేస్తున్నారు?
యా.
రాజశేఖర్ రెడ్డి గారికి ఆత్మ అయినటువంటి ఆత్మబంధువు అయినటువంటి కేవీపీ రామచంద్రరావు గారు చేస్తున్నారు. అంటే రాజశేఖర్ రెడ్డి గారి మీద ఎవరికి ప్రేమ ఉంది? కేవీపీ రామచంద్రరావు గారికి ప్రేమ ఉన్నట్ట, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ ఉన్నట్ట? కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చేమో, కానీ ఎవరికి ప్రేమ ఉన్నట్టు? కేవీపీ గారికే ప్రేమ ఉంది.
యా.
ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఆయన ఈ కార్యక్రమాన్ని చేపట్టి వాళ్ళ మనవాళ్ల ద్వారా ఆ రైతు ఫ్యామిలీస్కి వాళ్ళ దగ్గర ఫ్యామిలీకి ఇప్పించారంటే చిన్న విషయం కాదు.
ఆ ఫ్యామిలీస్కి.
నిజంగా వైఎస్ ట్రస్ట్ అని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి ఒక యాభై వేల కోట్లు లక్ష కోట్ల ఆస్తిలో ఎంతైనా కావచ్చు, సరే పదివేల కోట్లు ఎంతైనా కావచ్చు, ఆయన పేరుతో నిజంగా సామాజిక సేవా కార్యక్రమాలు ఆయన చేయొచ్చు. విద్య, వైద్యం లేదా రైతులు, అగ్రికల్చర్ చేయొచ్చు. కానీ ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఒక చెక్కు కానీ, ఒక రూపాయి కానీ, ఒక సామాజిక సేవా కార్యక్రమం కానీ, ఒక బ్లడ్ క్యాంప్ కానీ, ఒక అన్నదాన కార్యక్రమం కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఎక్స్వైజెడ్ కానీ చేయలేదు. ఎందుకు చేయలేదంటే మరి తెలియదు. కానీ కేవీపీ గారు అది చేయటం అనేటువంటిది నిజంగా రాజశేఖర రెడ్డి గారి ఆత్మ, ఆయన హ్యాపీగా ఉంటాడు.
అవును,
ఆయన తన ఆత్మ ఈ పని చేసిందని ఆయన ఈయన హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకసారి కేవీపీ గారు మాట్లాడతారు ఒక బయట, ఒకసారి అది తీసుకోండి లైవ్.
ఆయన మాట్లాడుతున్నారు. యా.
వెళ్ళారు. శుభకార్యాల్లో వారింట్లో, రాజశేఖర రెడ్డి గారింట్లో జరిగిన శుభకార్యాల్లోనూ అశుభకార్యాల్లోనూ అన్నిట్లోనూ వారు పాలు పంచుకున్నారు. ఇక్కడ ముఖ్యంగా అవార్డు గ్రహీతలకు thanks చెప్పాలి నేను. కాంగ్రెస్ పార్టీ పార్టీ అధ్యక్షుడికి thanks చెప్పాలి, కస్టమరీ. కానీ ఒక ముఖ్యమంత్రిగా ఆ సీట్లో కూర్చున్న వ్యక్తికి అదే పనిగా ఇంకొక వ్యక్తిని పొగుడుతూ ఉంటే అది మామూలుగా భరించగలిగిన విషయం కాదు. నేను చెప్తున్నాను, నేను అధికారాన్ని అతి దగ్గరగా చూశాను, అధికారం పూర్తి స్థాయిలో అనుభవించాను. సరే, ఇందా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు కష్ట సుఖాలు మంచి చెడ్డలు పంచుకోవడంలో నాకు కొంచెం ఎక్కువ పర్సంటేజీ కొన్ని విషయాల్లో దక్కింది. కానీ నేను మరొక్కసారి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ఎందుకు ధన్యవాదాలు అర్పిస్తున్నానంటే ఈ సభ తరఫున నేను నిజాయితీగా చెప్తున్నా, అధికారంలో ఉన్నవాడికి ఎవరికైనా సరే పక్కన వాళ్ళని పొగొట్టం అని వాడి పొగుడుతూ ఉంటే మనం దాన్ని సహించడమే కాకుండా మిగిలిన వాళ్ళకంటే ఎక్కువ సంగతులు చెప్పిన నాకు తెలిసి అతని సక్సెస్కి అదే కారణమేమోనని నేను అనుకుంటున్నాను. అతని తెలివితేటలకి.